ఆరోగ్య అభిలాషులందరికీ నమస్కారం. ఈరోజు మోషన్ ఫ్రీ అయిందా? పొద్దున మోషన్ ఫ్రీ అయిందంటే మీరు ఆరోగ్యవంతుల కింద లెక్క. నిన్న గడిచిన 24 గంటల్లో మీరు హెల్దీ లైఫ్ స్టైల్ మీది ఉందని అర్థం. కాలేదా? కంగారు పడొద్దు, ఇంకా ఆరోగ్యవంతులు అయిపోతారు మీరు. సో మనము ఈ మలబద్ధకానికి సంబంధించినటువంటి చాలా చాలా విషయాలు షేర్ చేసుకుంటూ వచ్చాం. సో చాలామంది ఫాలో అవుతున్నారు, అందరికీ మంచి రిజల్ట్స్ కూడా వస్తున్నాయి. ఇంకొక చిట్కా షేర్ చేసుకోవడానికి ఈరోజు మేము ముందుకు వచ్చాం. మీకు ఎప్పుడైనా సరే మలబద్ధకం ప్రాబ్లం ఉంది అనిపిస్తే మీరు ఏ మందులు వాడాల్సిన అవసరం లేదు. కొంతమంది మేము ఆముదము చెప్తే సార్ కొంచెం ఆముదం వాసన పడట్లేదు సార్ అన్నారు. ఓకే, ఫుడ్ ఇస్తే మంచిదే కదా మనకు. అందుకే ఈ చిట్కా, జామకాయలు ఫ్రూట్స్ యాక్చువల్గా తింటే అన్నిటిలో ఫైబర్ ఉంటుంది, తీసుకోవచ్చు. కానీ దీనికోసం ఎఫెక్టివ్గా పనిచేసేటువంటి ఒకే ఒక పండు జామకాయ. జామకాయ, జామ పండు కాదు, గుర్తుపెట్టుకోండి మిత్రులారా. పండినటువంటి పండు తింటే మీకు ప్రయోజనం లేదు, అలాగని పచ్చిది తింటే అంతకన్నా ప్రయోజనం లేదు. కొంచెం దూరగా ఉండాలి. అంటే మనం కొరికినప్పుడు ఆ ముక్కని కొంచెం లోపల నమలాలి, నమలగలగాలి. అంటే అలా ఉండాలి. అంటే కొంచెం లైట్ తెల్లగా, గ్రీన్ కాకుండా లైట్ లైట్గా తెల్లగా అయ్యేది, అటువంటిది కావాలి. దాన్ని రోజంతా మీరు తినండి. మీకు ఎప్పుడైనా మలబద్ధకం అనిపించింది, పొద్దున సరిగ్గా మనకు మోషన్ ఫ్రీ కాలేదు అన్న ఫీలింగ్ మీకు వచ్చిందనుకోండి, జామకాయ తింటూ ఉండండి. 1 కేజీ జామకాయలు తెప్పించేసుకోండి. ఎప్పుడు ఎప్పుడు గుర్తొస్తే అప్పుడు తినండి. దానికి గంటకు ఒకసారి అయితే మినిమం తినండి. సాయంత్రానికల్లా మోషన్ అయిపోతుంది, ఖచ్చితంగా అవుతుంది. లేదు నాకు నేను చేసేటువంటి లైఫ్ స్టైల్లో నాకు ఉండేటువంటి వర్క్ టెన్షన్తో నేను ప్రాపర్ ఫుడ్ తీసుకోలేకపోతున్నాను, నేను తినేటువంటి ఫుడ్లో నాకు ఫైబర్ ఉండట్లేదన్న ఫీలింగ్ మీకుందా? అయితే ప్రతిరోజు నైట్ పడుకోవడానికి ఒక 2 గంటల ముందు నుంచి మీరు జామకాయ తినడం మొదలుపెట్టండి. కనీసం ఒక 4-5 జామకాయలు తినండి. తినేసి గ్లాస్ నీళ్ళు తాగి పడుకోండి. పొద్దున్న లేచేలాగా మోషన్ ఫ్రీ అయిపోతుంది. జామకాయల లోపల విత్తనాలు ఉంటే విత్తనాలు కూడా తినాలండోయ్. విత్తనాలు ఊసేస్తానంటే కొంతమంది ఊసేయడం నేను చూశాను. లేదు లేదు, విత్తనాలతో పాటు తినండి. Rich in fibre, soluble fibre, insoluble fibre, 2 రకాల ఫైబర్స్ ఉంటాయి. జామకాయలు 2 ఉంటాయి. అందులో ముఖ్యంగా విటమిన్ సి కూడా ఉంటుంది. మోషన్ కోసం ఎంత తినాలని మీరు ఫీల్ కాగలక్కర్లేదు. విటమిన్ సి ఉంటుంది కాబట్టి మీ రెసిస్టెన్స్ పవర్ బాగా పెరుగుతుంది.
సో ఇది తీసుకోవడం వల్ల మీ డైజెస్టివ్ సిస్టమ్ క్లీన్ గ్యారంటీ అయిపోద్ది, దీనిలో డౌట్ అక్కర్లేదు. మా సంజీవిని ప్రకృతి ఆశ్రమంలో మేము ఇచ్చేటువంటి ఫ్రూట్స్లో, నైట్ పెట్టేటువంటి ఫ్రూట్స్లో జామకాయ మస్ట్ ఉండాలి అని చెప్తాం. అంటే సీజనల్ అండి, మనం సీజనల్ ఫ్రూట్స్ తీసుకోవాలని చెప్పి ఒక ఎపిసోడ్ చేస్తున్నాం. దానివల్ల బెనిఫిట్స్ ఏంటి, నష్టాలు ఏంటి కూడా చెప్పాం. సీజన్లో దొరికితే మాత్రం ఖచ్చితంగా జామకాయ ఉండాల్సిందే. జామకాయ లేనిదే ఫ్రూట్ డైటే ఉండదు మాది. కాబట్టి ఇటువంటి చిట్కా మీరు ఫాలో కండి, రిజల్ట్ బాగుంటుంది, చాలామంది పనిచేస్తుంది ఎటువంటి ప్రాబ్లం. కాకపోతే ఒకటి గుర్తుపెట్టుకోండి, మీకు క్రానిక్ కాన్స్టిపేషన్ ఉందనుకోండి, చాలా సంవత్సరాల నుంచి మీరు సఫర్ అవుతూ ఉన్నారనుకోండి, మేబీ రియాక్ట్ కావడానికి టైం పట్టవచ్చు. 1-2 రోజులు అయితే ఫాలో కండి, కనీసం ఒక 24 అవర్స్ టైం ఇవ్వండి బాడీకి. ఓకే, జామకాయ తినాలి, నీళ్ళు తాగాలి, జామకాయ తినాలి, నీళ్ళు తాగాలి. ఇలా కానీ చేస్తే మీ కాన్స్టిపేషన్ అలా చిటికేసి తీసినట్టు పోతుందండి. ఫాలో కండి మిత్రులారా. ఇటువంటి చిన్న చిన్న చిట్కాలు షేర్ చేసుకోవడానికి సంజీవిని ప్రకృతి చికిత్సాలయం ఉంది. సో వీటిని మీకు తెలిసిన వాటిని మీరు ఫాలో కండి, వచ్చినటువంటి రిజల్ట్ని 10 మందికి చెప్పండి, ఇది ఇలా చేస్తే పోతుందని, మీరు వాళ్ళకి హెల్ప్ చేసినట్టు అవుతారు.